ఇంతేనయ్యా తెలుసుకోవయ్యా, ఈ లోకం ఇంతేనయ్యా, ఇంతేనయ్యా తెలుసుకోవయ్యా, ఈ ఇన్స్పెక్టర్ ఇంతేనా.
అనంతపురం జిల్లా బుక్కరాయపల్లె మండలము కల్లూరు గ్రామ ప్రజలకు తెలియజేసింది ఏంటంటే, గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజల సౌకర్యార్థము పోలీస్ స్టేషన్ పెట్టడానికి నిర్ణయించడమైనదే.
తర్వాత
పోలీస్ స్టేషన్ కట్టడాన్ని వ్యతిరేకిస్తూ వస్తున్నారు. ఇది చట్టాన్ని ఎదిరించే నేరం అవుతుందయ్యా.
ఆ తర్వాత చదవరా.
పోలీస్ స్టేషన్ నిర్మాణ పనులు ఈ నెల చివరిలో ప్రారంభించాలనుకుంటున్నారు. దీన్ని వ్యతిరేకిస్తే పోలీస్ కాల్పులు తప్ప.
అది ఇంకోసారి చదువు.
తుపాకీతో కాల్చేయడమే.
కాల్చేస్తారా? కాలిస్తే చూస్తా ఊరుకుంటావా? ఏ సమస్య పంచాయతీకి వచ్చినా చిటికలో చిటికలో తీర్చే మగాళ్ళయ్యా మీరు. అట్లాంటి మీకు ఏదైనా అవమానం జరిగితే నేను తట్టుకోలేనయ్యా.
సరే సరేరా, అంత గొప్ప పనులు నేనేం చేశాననే.
ఏందయ్యా అట్ట మాట్లాడతారు? మీ గొప్పతనం గురించి మీకే తెలియదయ్యా.
ఒరేయ్, ఏందిరా అయ్యగారిని ఎదిరిస్తావా?
ఎవరు నేనా ఎదిరించింది? ఏరా, బుక్కరాయపల్లిలో బాగా గంజాయి తాగి మత్తెక్కి ఓ ఆడదాన్ని చేయబట్టుకుని లాగినప్పుడు ఆ పిల్ల మొగుడు దాన్ని అడిదిప్పి తిప్పి పంచాయతీకి తెస్తే ఆ తీర్పు చెప్పింది ఎవర్రా? మన అయ్యగారే కదా.
పాతవెందుకు గెలుగుతున్నావురా?
అయితే కొత్త గెలికేదా? శెట్టివారిపల్లె ఏట్లో గౌరమ్మ స్నానం చేస్తా ఉంటే నిలబడి చూసిన వీణ్ణి ముత్యాలమ్మ గుడి దగ్గర దిగంబరంగా నిలబెట్టి ఆ గౌరమ్మతోనే కొట్టించి దాన్నే ఈడి కట్టబెట్టింది ఎవరు? మన అయ్యగారే కదా.
మాటి మాటికి శెట్టి గారు అంటే వేంద్రా?
అయితే రెడ్డి గారి గురించి చెప్పేదా?
ఆ నాయుడు గారు ఏం పాపం చేసినారా ఏంది?
అయ్యా, ఇడు కుడాల మధ్య గొడవ పెడుతున్నాడయ్యా.
ఎవర్రా నేనా?
అవునరా నువ్వే.
నీ అబ్బా ఉన్నాడు, రంగయ్య ఉన్నాడు, సుబ్బారావు ఉన్నాడు, శ్రీశైలం ఉంది, కాశీనాథ్ ఉంది.
వదిలిపెట్టా వదిలిపెట్టా, నీకు అంత చెప్తానా?
వీళ్ళందరూ లోపల ఎన్ని కొట్టుకుంటారు, బయట కలిసే ఉంటున్నారు. వాళ్ళ గురించి నేను ఏమైనా చెప్పానంట్రా?
వదలరా, వదులు. సీరియస్ గా మా ఇద్దరం గొడవ పడతా అంటే ట్రాక్టర్ వేసుకొని లోపలికి వచ్చినావే, ఏ ఊరనిదే? దిగవయ్యా ముందు, ఇద్దరు దిగండి. రండి రండి. యా ఊరి పిల్లదే?
నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి.
ఇదేమన్నా కళ్యాణ మండపమా ఇడికొచ్చినారు?
అది కాదన్నా, మేమిద్దరం పెళ్లి చేసుకోకూడదని పోలీసులు మా వెంట పడుతున్నారు. మీరే ఎలాగైనా వాళ్ళ నుంచి మమ్మల్ని కాపాడండి.
నిజమే, పోలీసులే. ఆగవే ఆగు. ఇంతవరకు మా గ్రామంలో పోలీసులు వచ్చిందే లేదు, నువ్వేనా ఏకంగా గన్నే తీసుకొని వచ్చినావా? ఆగో.
అది నా చెల్లె, మళ్ళీ మొదలెట్టాడు పంచాయతీనే.
మీ చెల్లె.
తుపాకీ అంటే ఇదేనా? అయినా ఇవన్నీ మనకెందుకా? తమ్ముడా, నీ సమస్య ఏదైనా ఉన్నది ఉన్నట్టు భయపడకుండా ఈ పంచాయతీ ముందు చెప్పేయ్.
ఈ గడ్డ మీద పుట్టిన నేను మీరు న్యాయమైన తీర్పు చెప్తారని నిజం చెప్తున్నాను.
చూసారా నా మీద ఎంత నమ్మకం? అరే నువ్వు కూడా మా ఊరు కుర్రాడేనా?
అబ్బాయి బాగానే ఉన్నాడు కదా, మరెందుకురా ఈయన అని తరుగుతూ ఉన్నాడు? అది పాయింట్ మరేంటి?
కాదు. అదే కదా పాయింట్.
బాబు నీ సమస్య ఏందో చెప్పు.
అయ్యా నేను పేదోనండి, ఈ అమ్మాయి ధనవంతుల పిల్లండి. మేమిద్దరం ఒకరినొకరిని ఇష్టపడుతున్నాం. నిజమో కాదో మీరే అడగండి.
సూరంగా తెలుస్తావా?
ఏంటయ్యా చూస్తే తెలిసేది? మా అంతస్తు ఏమిటి, మా గౌరవం ఏమిటి, మాకున్న పరపతి ఏమిటి, నా చెల్లెలు చదువుకున్న చదువు ఏమిటి? ఒక వీధి రౌడీ ముందు నిలబెట్టి పంచాయతీ జరిపిస్తున్నారా? అది నేను చూస్తూ ఊరుకోవాలా? వదలనయ్యా.
ముందు ఆ రేడియోని కట్టి.
అయ్యా ఇది రేడియో కాదు, వైర్లెస్ అయ్యా.
ఏది తినేవే కట్టేరా ముందు.
వదులు వదులు. ఇచ్చేసాక ఏంట్రా వీళ్ళు జానలేరు బారెడు కత్తులు పట్టుకున్నారు.
ఇదిగోండి అయ్యా.
ఏంద్రా ఈ డబ్బాకి పొల కూడా ఉండదే? ఏందబ్బా పాట ఏం రావడం లేదే?
తాత తాత ఈ రేడియో నాకు ఇచ్చేవా?
తీసుకోరా, పిల్లలందరూ కలిసి
జాలీగా ఆడుకోవడానికి ఆట వస్తువా?
మా నాన్నని తీసుకెళ్లి బెదిరించి ఆయన నోటితో ఈ అమ్మాయి నాకు వద్దని చెప్పించి ఈ పిల్లని నేనే దాచేశానని నన్ను తీసుకెళ్లి జైలు వేసి నా తల పగలగొట్టా.
ఏది చూపించు. అయ్యా రెండు బొక్కలు పెట్టారయ్యా.
అంటే ఆ కుర్రాడు చెప్పింది నిజమేనా? అయితే ఇప్పుడేనంటారా తీర్పు?
తీర్పు చెప్పేంత వరకు తుమ్మకూడదు, ఆపేయ్.
ఆపుకోవడానికి ఏమన్నా పొయ్యా తుమ్మురా? ఆపేసలే.
రంగస్వామి.
సరేనయ్యా.
ఇప్పుడు నేను చెప్పబోయే తీర్పు మన పంచాయతీ చరిత్రలోనే శాశ్వతంగా నిలబడిపోయే తీర్పు.
మీరు ఇచ్చే ప్రతి తీర్పు అంతే కదయ్యా.
తమ్ముడు, ఇప్పుడే ఈ తాళి అమ్మాయి మెడలో కొట్టి ఆమెకు ముగుడైపో.
వద్దండయ్యా, వీళ్ళ అమ్మ నాన్న అంగీకారం లేకుండా నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోను. అలాంటి కుటుంబంలో నేను పుట్టలేదయ్యా.
రే ఏం మాట్లాడుతున్నావు? అయ్యగారిని ఎదిరిస్తావా?
సింహంరా, నేను చెప్పిన తీర్పు కన్నా నువ్వు తీసుకున్న నిర్ణయం సూపర్. చల్లగా ఉండు, బయలుదేరు, బయలుదేరండి.
మర్యాదగా నేను చెప్పేది విను, నా చెల్లెల్ని వదిలేసి వెళ్ళిపో.
నమస్కారం.
నేను ఫోన్ చేసిన తర్వాత మిమ్మల్ని రమ్మని చెప్పాను కదా.
అయ్యా గోడౌన్లో సరుకు పూర్తిగా అయిపోయింది, అందుకని
సరుకు నేరుగా పంపించేస్తాను గోడౌన్కి.
మీరు పంపరని కాదయ్యా, మీ అమ్మాయి చేతుల మీదుగా తీసుకోవాలని అంత దూరం నుంచి వచ్చాం.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? వెళ్ళండి వెళ్ళండి, సరుకు అక్కడికి వచ్చి తీసుకోండి. వెళ్ళండి.
వస్తామయ్యా.
వెళ్ళండి వెళ్ళండి
వస్తామయ్యా.
సార్ కొత్తగా ఒక కాన్సెప్ట్ రెడీ చేశాను సార్. ఓపెన్ చేస్తే శివానీని తీసుకొని వాడు ఊరూరా తిరుగుతున్నాడు సార్. నేను శివాని అని చెప్పింది మీ షాపు పట్టు చీరని తన ప్రేయస్కి ఇవ్వడానికి అలా వెళుతూనే ఉన్నాడు సార్. ఎలా ఉంది సార్ కాన్సెప్ట్? వర్కౌట్ అయినట్టుంది, అడ్వాన్స్ తీసుకోవాల్సిందే. అమ్మా,
ఇక మీదట ఈ ఏరియాలో నువ్వు కనపడకూడదు, పోరా.
పోగని గట్టిగా పట్టేసుకో.
ఎక్కడికి వెళ్తున్నారు?
వాడిని పట్టుకున్నామని.
పట్టుకుని ఉద్ధరించింది చాలు, నేను వచ్చేదాకా ఇక్కడే ఉంటా.
ఏమండి, ఎవరొచ్చారో చూడండి. కూర్చో.
రావయ్యా, ఎన్ని సంవత్సరాలైంది, ఇన్నాళ్లకు మా ఇంటి దారి కనిపించింది అనమాట. కూర్చో.
పోలీస్ ఉద్యోగం గురించి మీకు తెలుసు కదా బాబాయ్, తినడానికి టైం దొరకట్లేదు.
సరే, మీరిద్దరూ మాట్లాడుతూ ఉండండి, నేను భోజనం రెడీ చేస్తాను.
అదే వద్దు పిన్ని, ఓ పని మీద వచ్చాను. ఎలాగో వచ్చాను కదా, మీ ఇద్దరిని చూద్దామని.
అరే ఊరుకోయా, రాక రాక వచ్చావు.
ఏంటి ఎదుగుతున్నావు? చెల్లెల గురించా? మీ చెల్లెలు బావ పైనే ఉన్నారు.
సారీ బాబాయ్, ఎవరు అనుకుని పొరపడ్డాను.
ఏంటన్నా ఏమైంది?
అదేం లేదమ్మా, ఏదో టెన్షన్ లో ఆలోచిస్తూ. సరే అమ్మా, నేను కిందికి వెళ్తాను. సారీ.
నెమ్మదిగా తినండి అయ్యా.
కడుపు నిండా మూడు నాలుగు రోజులు అయింది. ఆకలి సార్.
అయ్యో. హలో,
ఏంటి బామర్ది, నన్ను పట్టుకోవడం కుదరట్లేదా?
రాయ్ రాయ్.
ఎవరయ్యా ఫోన్లో?
ఏం లేదు బాబాయ్, ఎవడో క్రిమినల్. నాకు టైం అయింది, నేను వెళ్ళొస్తాను.
ఏంటి భోంచేసి వెళ్ళొచ్చుగా?
రై, నువ్వు ఏ ఏరియాలో ఉన్నావో కనిపెట్టాను రా, ఇదిగో వచ్చేస్తున్నాను రా.
రా నా వాస్కోడిగామ, నీకు మెడల్ కన్ఫర్మ్ రా. కానీ నేను రూట్ మార్చేశాను రోయ్, ఎందుకంటే పడమర శూన్యం, తూర్పున లాభం.
రై, నిన్ను పట్టుకోకుండా వదలను రా.
ఏంటి అందరూ ఎలా వచ్చారు?
జాతర దగ్గర పడింది కదా, మామూలుగా మీరే కబురు చేస్తుంటారు. రేపే కదా అని మేమే బయలుదేరి వచ్చాం.
పని ఒత్తిడి వల్ల మర్చిపోయాను. శివాని, జయా, ఆ పెట్టి తీసుకురామా. అమ్మాయి కాలేజ్ టూర్ వెళ్ళింది, మర్చిపోయా. ఏ లోటు రాకుండా జాగ్రత్తగా చేయండి.
సరే
అయ్యా, తమ దయవల్ల అంతా బాగా జరుగుతుందయ్యా. సంవత్సరానికి ఒకసారి పిల్లలతో సహా మన ఊరు వచ్చి జాతర ఘనంగా జరిపించేది మీరే కదయ్యా. ఆ పోతురాజు మిమ్మల్ని మీ పిల్లల్ని చల్లగా చూడాలయ్యా.
ఏమండి, ఈ పరిస్థితిలో మనకి జాతర అవసరం అంటారా?
అవసరమండి, ఇది ఇంటి గౌరవం. ఈ రాఘవరెడ్డి రాజగోపురంలో వెలుగుపోతూ గర్వపడేలా చూడడానికి కారణమే ప్రతి సంవత్సరం మనం జరిపించే ఈ తిరునాళ్లు. హలో,
ఏంటనయ్యా, నీ కూతురు ఎవరితోనో లేచిపోయిందటగా?
అవునే, నా కూతురు లేచిపోయింది. పెట్టే ఫోను.
అత్తయ్య నన్ను కాపాడని కాళ్ళ మీద పడి అడిగింది. ఏం చేయమంటావు? నిన్ను కాపాడినట్టుగానే నీ కూతుర్ని కాపాడదలుచుకున్నాను. ఏంటి
ఈ వైపర్ ఒకటి. హలో,
నీ మాట విని శివానిని సంతోషంతో పంపించాను చూడు, అదే తప్పైపోయింది.
నానా, అదే
ముందు నేను చెప్పేది విను. వాడు శివాని మీ అత్త ఇంట్లోనే ఉన్నారట, వెళ్ళు.
సరే నాన్న. అక్కడున్నారా
అంటే శివానిని మీరే దాచిపెట్టారా? మీరిద్దరూ కలిసి ఆ అమాయకుడి మీద నిందలేశారా? ఊళ్ళో వాళ్ళకి మంచి వాళ్ళ నటిస్తూ ఇంట్లో వాళ్ళకి ద్రోహం చేస్తారా? ఎందుకు ఇలా చేశారు? నా కూతురు ఎక్కడా?
పోవే, లోపలికి పో, అంతా నాకు తెలుసు. తుపా.
అనుబంధం ఆత్మీయత అంతా ఒక నాటకం, ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం, వింత నాటకం, వింత నాటకం.
వారే వా. నువ్వురారా.
నిన్ను చూడక నేనుండలేను ఆ జన్మలో మరి ఈ జన్మలో, ఇక ఏ జన్మకైనా ఇలాగే నేను
హలో,
నేనేరా మాట్లాడుతుంది.
నిన్ను చూడక నేనుండలేను.
రేపు జాతర కదా, పిలుపు రాలేదంటే అనుకున్నాను, కరెక్ట్గా ఫోన్ చేశారు.
ఇక్కడ ఒక సమస్యరా.
ఏందయ్యా సమస్య?
శివాని ఒకడు లేపుకుపోయాడు. వాళ్ళిద్దరూ దేవసేన ఇంట్లోనే ఉన్నారట.
అయ్యా నేనేం చేయాలి?
జాతర సమయానికి నా కూతురు నా దగ్గర ఉండాలి.
అయ్యా నాకు చెప్పారు కదా, ఇక మర్చిపోండి. మీరు బయలుదేరండి, అమ్మాయి వస్తుంది, గుర్రం వదిలి పెడతాం. రై బండి తీయండి.
అయ్యో జాగ్రత్తగా తిను, పళ్ళు ఊడిపోతాయి.
రజనీ స్టైల్లో చెప్పమంటావా? నానా ఎముకలు నమలడం చేతగాని మగాడు, పులుసు వండడం తెలియని ఆడది బాగుపడ్డట్లు చరిత్రలో లేడు.
ఇదేంటి ఈరోజు వేదాంతమా?
ఏ పాల్కోవా, జరిగి కూర్చో, లేదంటే నిన్నే తినేస్తాను.
పూరా రౌడీ. అత్తయ్య అన్నం అయిపోయింది.
ఇలాగే ఎప్పుడు సంతోషంగా ఉండాలి.
ఏమండి గౌరవనీయులైన అక్కగారు, పంచభక్ష పరమాణాలు ఆనందంగా ఆరగిస్తున్నట్టున్నారు.
రే శంకర్, ఇది మా ఇంటి సమస్య. ఇక్కడికొచ్చి నువ్వు రౌడీతనం చేయకు, మర్యాదగా బయటకెళ్ళు.
ఎవరెళ్ళాలి బయటికి? సొంత అన్న కూతురు ఓ అనాథగాన్ని లేపుకుని వస్తే నట్టింట్లో కూర్చోబెట్టుకుని అన్నం పెడతావా? అది నేను చూసి ఆనందిస్తూ వెళ్ళాలా? అయ్యా నేనేనయ్యా పట్టుకున్నాను, పని లేపేయమంటారా?
శివాని ఎక్కడుందిరా?
ఇక్కడే ఉందయ్యా.
ఫోన్ తనకి.
మాట్లాడు.
హలో నాన్న వద్దు నాన్న, ప్లీజ్ నాన్న, నాన్న వద్దు నాన్న, ఆయన వదలమని చెప్పండి నాన్న ప్లీజ్. తప్పు చేసింది నేను కదా నాన్న, ప్లీజ్ వదిలేయమని చెప్పండి నాన్న.
అలా అయితే వాడిని వదిలొచ్చేస్తావా?
వచ్చేస్తాను నాన్న.
ఫోన్ ఆ శంకర్ గాడికి ఇవ్వు.
అయ్యా చెప్పండి అయ్యా.
దానికి తెలియకుండా వాడిని చంపేసి శివాని ఇంటికి తీసుకురారా.
అట్టగేనయ్యా.
ఒరే శంకర్,
ఏయ్ ఓవే.
శంకర్, నేను వస్తున్నా. ఏమైంది, వాళ్ళు లేపేశావా?
నువ్వు వెంటనే రా, నేను లేపేస్తాను.
రే రే, ఇంకా నువ్వు చావలేదా?
ఏ నేనెందుకు చావాలరా, నేను చావును జయించిన వాడిని.
మర్యాదగా నా కూతురును వదిలేసి వెళ్ళిపో, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు.
రే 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 నువ్వేం చేయబోతున్నావు వినాల్సిన అవసరం నాకు లేదు. ఇప్పుడు నేనేం చేయబోతున్నాను అది విను. విరోధి నామ సంవత్సరం శ్రావణ మాసం ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం రామచంద్రాపురం రాయలకోట కర్ణపూడి అయ్యదేవర దేవాలయం ముందర చుట్టాలు పక్కాలు సొంతం బంధువులు అన్న తమ్ముడు అక్క చెల్లెలు ఎరిగినోడు ఎరగనోడు వచ్చినోడు సచ్చినోడు లొట్టు లొసగు పిల్ల పీసు అందరెదురుగా పెద్ద మగాళ్ళ గుర్రాన్ని ఊరేగిస్తావు కదా. అక్కడికి నీ కూతురుతో సహా వచ్చి నిన్ను నీ పరువు మర్యాదల్ని గొయ్యి తవ్వి పూడ్చి పెడతారా? పెట్రా ఫోను.
అయ్యా నమస్కారం.
నరికి పాతి పెట్టకుండా ఏం చేస్తున్నారా మీరంతా? వీడొక పోలీసు, నువ్వు ఒక రౌడివి. ఎలా రా ఊళ్ళోకి వెళ్ళేది? మీరేం చేస్తారో నాకు తెలియదు.
అయ్యా నాన్న.
ఇద్దరిని నరికి పారేయండి. ఈ రాఘవరెడ్డి కూతురు ఎవరితోనో లేచిపోయిందని అప్రతిష్ట కంటే కుటుంబ గౌరవం కోసం వాళ్ళని నరికి పారేసాడనే గొప్ప పేరే నాకు ఎక్కువరా.
ఏమండి, ఏం చేస్తున్నారు?
ఏంటే వాగుతున్నావు? ఊళ్ళోకి వచ్చాక అనవసరంగా నోరు తెరిచావో భార్యని కూడా చూడకుండా చంపేస్తాను.
అయ్యా, మీరు ఎక్కడ దాకా వచ్చారు?
ఊరి పొలిమేరలోకి వస్తున్నాను.